శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. జ్ఞానస్వరూపిణి సరస్వతీ శక్తిగా స్తుతించబడే కూష్మాండ రూపంతో అలరారే దేవీమాత అభయముద్రలను ధరించి భక్తులను కాపాడుతుంది. నమ్మిన భక్తులకు బహురూపాలుగా కనిపించి రక్షిస్తుంది. ఆయుష్ను, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. సంసారమనే జగత్తు యొక్క అందాన్ని ఉదరాన ధరించే మాయారూపిణి కూష్మాండ. దుర్గామాత నాలుగవ స్వరూప నామము కూష్మాండ. అంటే దరహాసముతో, అంటే అవలీలగా బ్రహ్మాండాన్ని సృజిస్తుంది కాబట్టి ఈ దేవి కూష్మాండ అనే పేరుతో విఖ్యాతి చెందింది. ఈ జగత్తు సృష్టి జరగకముందు అంతటా గాఢాంధకారమే అలుముకొని ఉండేది. అప్పుడు ఈ దేవి తన దరహాస మాత్రంతో ఈ బ్రహ్మాండాలను సృజించింది. కాబట్టి ఈ స్వరూపమే ఈ సృష్టికి ఆదిశక్తి. ఈ సృష్టి రచనకు పూర్వం బ్రహ్మాండమునకు అస్తిత్వమే లేదు. ఈ స్వరూపము ఎనిమిది భుజాలతో విరాజిల్లుతూ ఉంటుంది. అందువల్లనే ఈమె అష్టభుజాదేవి అనే పేరుతో కూడా వాసిగాంచింది. ఈ తల్లి ఏడు చేతులలో వరుసగా కమండలం, ధనుస్సు, బాణము, కమలము, అమృత కలశము, చక్ర గదలు తేజరిల్లుతూ ఉంటాయి. ఎనిమిదవ చేతిలో సర్వసిద్ధులను, నిధులను ప్రసాదించే జపమాల ఉంటుంది. సింహవాహన. సంస్కృతంలో కూష్మాండము అంటే గుమ్మడికాయ. కూష్మాండ బలి ఈమెకు అత్యంత ప్రీతికరం. ఇందువల్ల ఈమెకు కూష్మాండ అని పేరు. కూష్మాండ దుర్గ నవదుర్గల్లో నాలుగో అవతారం. నవరాత్రుల్లో నాలుగో రోజైన చైత్ర శుద్ధ చవితి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. కు అంటే చిన్న, ఊష్మ అంటే శక్తి, అండ అంటే విశ్వం. కూష్మాండ అంటే అర్థమది. అంటే తన శక్తితో ఈ విశ్వాన్ని సృష్టించింది అని అర్థం. నవరాత్రి ఉత్సవాలలో నాలుగవ రోజు కూష్మాండాదేవి స్వరూపమే దుర్గామాత భక్తుల పూజలను అందుకుంటుంది. ఈరోజు సాధకుని మనస్సు అనాహత చక్రంలో స్థిరమవుతుంది. కాబట్టి ఈరోజు ఉపాసకుడు పవిత్రమైన నిశ్చలమైన మనస్సుతో కూష్మాండదేవి స్వరూపాన్నే ధ్యానిస్తూ పూజలు చేయాలి. భక్తులు ఈ స్వరూపాన్ని చక్కగా ఉపాసించడం వల్ల పరితృప్తయ్యి ఆ తల్లి వారి రోగాలను, శోకాలను రూపుమాపుతుంది. ఈ తల్లి భక్తులకు ఆయుర్యశో బలములు, ఆరోగ్య భాగ్యములు వృద్ధి చెందుతాయి.
ఈ తల్లిని ఉపాసిస్తే ఆయుర్దాయం, యశస్సు, బలము, ఆరోగ్యము, భాగ్యము అభివృద్ధి చెందుతాయి. సేవకుల కొద్దిపాటి భక్తికే ఈ తల్లి ప్రసన్నురాలవుతుంది. మానవుడు నిర్మల హృదయంతో ఈ తల్లిని శరణుజొచ్చిన వెంటనే అతి సులభముగా పరమపదము ప్రాప్తిస్తుంది. శాస్త్రాలలో, పురాణాలలో పేర్కొనబడిన రీతిలో విధి విధానమును అనుసరించి మనము దుర్గాదేవిని ఉపాసిస్తూ అనవరతము భక్తి మార్గంలో అగ్రేసరులమై ఉండాలి. దాని ఫలితంగా దుఃఖరూప సంసారమంతా భక్తునికి సుఖదాయకము, సుగమము అవుతుంది. మనిషి సహజంగా భవసాగరాన్ని తరించడానికి ఈ తల్లి యొక్క ఉపాసన అతి సులభమైన శ్రేయస్కరమైన మార్గం. ఈ తల్లి సూర్యమండలాంతర్వర్తిని. సూర్యమండలంలో నివసించగల శక్తి సామర్థ్యములు ఈమెకే గలవు. ఈమె శరీర కాంతి ఛటలు సూర్యకిరణ ప్రభలలాగా దేదీప్యమానంగా వెలుగొందుతూ ఉంటాయి. ఈ తల్లి తేజస్సు నిరుపమానము, దానికి అదే సాటి. ఇతర దేవతా స్వరూపాలేవి ఈమె తేజ ప్రభలతో తులతూగలేవు. ఈ తల్లి తేజోమండల ప్రభావమే దశ దిశలు వెలుగొందుతూ ఉంటుంది. బ్రహ్మాండంలోని అన్ని వస్తువులలో, ప్రాణులలో ఉన్న తేజస్సు కూష్మాండ ఛాయయే. కూష్మాండా దుర్గాదేవి ఎడమ కంటి నుంచి, అంటే ఎడమ కంటి కాంతి నుంచి ఒక నల్లటి రూపంతో ఒక అమ్మవారు జన్మించింది. ఈమె చాలా ఉగ్ర స్వరూపమైనది. ఈ అమ్మవారికి పది తలలు, పది చేతులు, పది కాళ్ళు, ముప్పై కళ్ళు, ముప్పై చేతివేళ్ళు, ముప్పై కాలివేళ్ళు ఉన్నాయి. చిందరవందరగా ఉండే జుట్టుతో నాలుక బయటపెట్టి ఉంటుంది. ఈమె తెల్లటి పళ్ళు తన పది నాలుకలను కొరుకుతున్నట్టుగా ఉంటాయి. మండుతున్న చితిపై కూర్చుని ఉంటుంది ఈ అమ్మవారు. ఆయుధం, త్రిశూలం, చక్రం, బాణం, డాలు, తెంచిన రాక్షసుని తల, పుర్రె, నత్తగుల్ల, ధనువు, కర్ర ధరించి ఉంటుంది ఈ కాళీ స్వరూపం. కూష్మాండాదేవికి ఈమెకు మహాకాళి అని పేరు పెట్టింది. అలాగే కూష్మాండాదే దుర్గాదేవి యొక్క మూడో కంటి నుంచి మరొక ఉగ్రమైనటువంటి స్త్రీ ఉద్భవించింది. ఆ తల్లి బంగారు వర్ణంలో ఉంటుంది. ఈ అమ్మవారు పద్దెనిమిది చేతులతో ఉంటుంది. ఈమె కాషాయ రంగు వస్త్రాలు, కవచం, కిరీటం ధరించి ఉంటుంది. ఆ చేతుల్లో గొడ్డలి, త్రిశూలం, చక్రం, గద, పిడుగు, బాణం, ఖడ్గం, కమలం, జపమాల, నత్తగుల్ల, ఘంట, ఉచ్చు, బల్లెం, కొరడ, ధనువు, డాలు, మధుకలశం, నీటి పాత్రలు పట్టుకుని ఉంటుంది.
కమలంపై కూర్చున్న ఈ అమ్మవారు మధువును తాగి గట్టిగా గర్జించిందట. అలా ఉన్న ఆ అమ్మవారికి కూష్మాండాదేవి మహాలక్ష్మి అని నామకరణం చేసింది. ఆ తర్వాత కూష్మాండాదేవి కుడి కంటి కాంతి నుంచి శాంతమూర్తి అయి తెల్లని శరీర ఛాయ కలిగిన ఒక స్త్రీ జన్మించింది. తెల్లటి బట్టలు కట్టుకుని తలపై చంద్రవంకతో ఉన్న ఈ తల్లికి ఎనిమిది చేతులు ఉన్నాయి. వాటిలో త్రిశూలం, చక్రం, చిన్న డమరుకం, నత్తగుల్ల, ఘంట, విల్లు, నాగలి ఉన్నాయి. ఆమె ముఖం చంద్రబింబంలా వెలిగిపోతోంది. ముత్యాల నగలు అలంకరించుకున్న ఆ తల్లి రత్నాలతో చేసిన సింహాసనంపై కూర్చుని ఉంది. కూష్మాండాదేవి ఈమెకు మహాసరస్వతి అని పేరు పెట్టి పిలిచింది. కూష్మాండాదేవి దృష్టి మహాకాళిపై పడగానే ఆమె నుండి మరొక స్త్రీ, పురుషుడు పుట్టారు. పురుషునికి ఐదు ముఖాలు, పదిహేను కళ్ళు, పది చేతులు ఉన్నాయి. అతని చర్మం పులి చర్మంలా ఉంది. అతని మెడ చుట్టూ ఒక పాము ఉంది. తలపై చంద్రవంకను ధరించి ఉన్నాడు. అతని చేతుల్లో గొడ్డలి, జింక, బాణం, ధనువు, త్రిశూలం, పిడుగు, కపాలం, ఢమరుకం, జపమాల, కమండలం ఉన్నాయి. కూష్మాండ దుర్గ అతనికి శివుడు అని పేరు పెట్టింది. మహాకాళి శరీరం నుంచి పుట్టిన స్త్రీ తెల్లగా ఉండి నాలుగు చేతుల్లో పాశం, జపమాల, పుస్తకం, కమలం ఉన్నాయి. ఈమెకు శక్తి అని పేరు పెట్టింది కూష్మాండాదేవి. ఇలా కలిసి పుట్టిన శివుడు శక్తి అంటే ఆ శక్తి సరస్వతీదేవి అన్నమాట. కనుక ఈ శివుడు ఆ సరస్వతీదేవి ఇద్దరూ కూడా అన్నా చెల్లెళ్ళు. వాళ్ళిద్దరికీ కూడా శివుడు సరస్వతి అని పేరు, వాళ్ళని అన్నా చెల్లెళ్ళు అంటారు. అలాగే అలాగే కూష్మాండాదేవి మహాలక్ష్మిని చూడగానే ఆమె శరీరం నుంచి ఒక స్త్రీ ఒక పురుషుడు వచ్చారు. నాలుగు ముఖాలతో, నాలుగు చేతులతో, ఎరుపు రంగు శరీరంతో, కాషాయ వస్త్రాలతో ఉన్నాడు. ఖరీదైన నగలు ధరించిన అతను తామర పువ్వు, పుస్తకం, జపమాల, కలశం పట్టుకుని ఉన్నాడు. అతనికి బ్రహ్మ అని పేరు పెట్టింది కూష్మాండాదేవి. అలాగే అతనితో పుట్టినటువంటి స్త్రీకి నాలుగు చేతులు ఉన్నాయి. అందంగా లేత ఎరుపు వర్ణంలో ఉన్న ఆమె పై రెండు చేతుల్లో తామర మొగ్గలు, కింద రెండు చేతులు అభయముద్రలతో ఉన్నాయి. లెక్కలేనన్ని ఆభరణాలు ధరించి ఉంది ఆమె. కూష్మాండాదేవి ఆమెకు లక్ష్మి అని పేరు పెట్టి పిలిచింది. ఇలా కలిసి పుట్టిన బ్రహ్మ లక్ష్మీదేవులు ఇద్దరూ కూడా అన్నా చెల్లెళ్లే.
అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించాలి. కూష్మాండ అవతారాన్ని పూజిస్తారు. ఈ అవ ఈ శక్తి అవతారమే విశ్వాన్ని సృష్టించింది అని నమ్మకం. భౌమ చతుర్థిని ఆచరించి కూష్మాండా శక్తి రూపాన్ని ఎర్ర రంగు చీరతో అలంకరిస్తారు. ఈరోజు భక్తులు నారింజ రంగు దుస్తులు ధరించాలి. ఈ రోజున చతుర్థి తిథి. లలితాదేవి వ్రతాన్ని ఈ రోజున ఆచరించాలి. ఉపవాసముండి పండ్లు పాలు తీసుకుని ఒంటిపూట ఆహారం తీసుకుని లలితాదేవిని పూజించినట్లయితే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ విధంగా అమ్మవారిని పూజిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం, శక్తి లభిస్తాయని భక్తుల యొక్క విశ్వాసం. అంతేకాదు, ఈ కూష్మాండాదేవికి ఆలయం కూడా ఉంది. ఎక్కడ? బెనారస్లో, అంటే కాశీలో. కూష్మాండాదేవికి చెందినటువంటి ప్రసిద్ధ పురాతన దేవాలయం వారణాసిలోని రామ్నగర్లో ఉంది. సుబాహు అనే రాజు కూష్మాండాదేవి అనుగ్రహం కోసం కఠోరమైన తపస్సు చేసి తన రాజ్య రాజధాని వారణాసిలో అదే పేరుతో నివసించాలని దేవత నుంచి వరం కోరినట్లు ఈ ఆలయానికి సంబంధించిన పౌరాణిక గాథ. ఇది దేవీ భాగవత పురాణంలో ప్రస్తావించబడింది. నవరాత్రి సమయంలో కూష్మాండ అమ్మవారి దర్శనం కోసం భక్తులు దూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. అయితే ఇక్కడ అమ్మవారి విగ్రహం వెనుక ఉన్న రహస్యం ఏమిటి అంటే, ఈ ఆలయంలో ప్రతిష్ఠించిన ఈ కూష్మాండాదేవి విగ్రహం ఏ వ్యక్తి చేయలేదు అని నమ్ముతారు. అంటే ఎవరు తయారు చేసింది కాదు, అంటే స్వయంభూగా వెలిసిన అమ్మవారు దుష్ట శక్తుల నుంచి ప్రజలను రక్షిస్తుంది అని విశ్వాసం. ఈ ఆలయ ప్రాంగణంలో ఎక్కువ సంఖ్యలో కోతులు తిరుగుతూ ఉంటాయి. అలా కోతులు ఉన్నందున ఈ ఆలయాన్ని మంకీ టెంపుల్ అని కూడా పిలుస్తారు. ఇంకా దేవభూమి ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగులోని అగస్త్యముని బ్లాకులో సిల్లా గ్రామంలో కూష్మాండాదేవిని ఆనంద దేవతగా పూజిస్తారు. సిల్లా గ్రామంలోనే అగస్త్య మహర్షి గర్భం నుంచి కూష్మాండాదేవి జన్మించింది అని నమ్ముతారు. దుర్గా సప్తశతి నాలుగవ శ్రేణిలో తల్లి కూష్మాండ జననం గురించి వివరించబడింది. స్థానికులు ఇక్కడ ఉన్న అమ్మవారిని కుమాసైన్ అనే పేరుతో కూడా పూజిస్తారు. అయితే మనకి బాగా ప్రాచుర్యం పొందిన అమ్మవారికి ఒక అద్వితీయమైనటువంటి కథ ఉంది. అదేమిటి అంటే, హిమాలయ ప్రాంతంలో రాక్షసుల భయంతో ఋషులు తమ ఆశ్రమాల్లో పూజలు చేసే పరిస్థితి లేదు అని శనీశ్వర మహారాజు ఆలయంలో కూడా ఇదే పరిస్థితి ఉండేదట.
అంతేకాదు, ఆలయంలో పూజకు వచ్చినటువంటి బ్రాహ్మణుణ్ణి రాక్షసులు చంపేశారట. అప్పుడు శనీశ్వర మహారాజు తన సోదరుడు అగస్త్య ఋషిని సహాయం కోరాడు. ఆ తర్వాత అతను సిల్లా గ్రామానికి చేరుకుని ఆలయంలో పూజలు చేయడం ప్రారంభించాడు. అతను కూడా రాక్షసుల హింసను చూసి భయపడ్డాడు. అప్పుడు ఆదిశక్తి జగదాంబను ధ్యానం చేసి ప్రసన్నం చేసుకున్నాడు. అప్పుడు అగస్త్య మహర్షి గర్భం నుంచి కూష్మాండాదేవి జన్మించింది అని ఆ కథ. ఈ కూష్మాండాదేవి పురాతన ఆలయం ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో ఉంది. ఈ ఆలయంలో తల్లి కూష్మాండ పిండి రూపంలో ఉంటుంది. ఆలయంలో ప్రతిష్ఠించిన విగ్రహాలు రెండవ నుంచి పదవ శతాబ్దానికి చెందినవిగా చెప్తారు. ఈ ఆలయాన్ని కుధ అనే గోవుల కాపరి కనిపెట్టాడు అని ప్రఖ్యాతిగాంచింది. అతని ఆవు ఇక్కడ పొదలో ఉన్న తల్లికి తన పాలను నైవేద్యంగా పెడుతూ ఉండగా ఆ గోరక్షకుడు ఆశ్చర్యపోయాట. అతను ఈ ప్రదేశం తవ్వినప్పుడు అతను విగ్రహాన్ని చూశాడు. అయితే ఆ విగ్రహం ముగింపు కనిపించలేదు. అంటే కను కనిపించే విగ్రహం అయితే చూశాడు, కానీ దానికి చివర లేదనమాట. దీంతో గోవుల కాపరి అక్కడే పిండిని తయారు చేసి కూష్మాండాదేవిని పూజించాడంట. ఈ ఆలయంలో తల్లి కూష్మాండాదేవి పిండి రూపంలో ఉంటుంది. ఈ పిండి ప్రత్యేకత ఏమిటి అంటే దాని నుంచి నీరు ఎల్లప్పుడూ కారుతూ ఉంటుందట. పిండి నుంచి వచ్చే నీటిని తాగిన వ్యక్తికి రోగాల నుండి విముక్తి లభిస్తుంది అని, ఎటువంటి వ్యాధి దరిచేరదని, జీవితంలో ఇబ్బంది పడరు అని నమ్మకం. నవరాత్రి సమయంలో కూష్మాండాదేవి దర్శనం కోసం భారీ సంఖ్యలో భక్తులు ఈ ఆలయానికి చేరుకుంటారు. మనిషి ఆది వ్యాధుల నుండి సర్వదా విముక్తుడవటానికి, సుఖ సమృద్ధిని పొందటానికి, ఉన్నతిని పొందటానికి కూష్మాండాదేవిని ఉపాసించడము అనేది రాజమార్గం లాంటిది. కాబట్టి లౌకిక పారలౌకిక ఉన్నతిని కాంక్షించేవారు ఈ దేవి యొక్క స్వరూపం స్వరూపాన్ని ఉపాసించినట్లయితే ఆ ఉపాసనలో ఆ తల్లి గోచరిస్తుంది. కనుక అందరూ కూడా సర్వదా ఆ తల్లి యొక్క ఉపాసనలో తత్పరులై ఉండాలి. సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవచ దదానా హస్త పద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తు మే అనే ధ్యాన శ్లోకంతో ఆ తల్లిని కొలుచుకుంటారు. ఈ కూష్మాండా తల్లిని ఆరాధించటం వల్ల రోగాలన్నీ తొలగిపోయి కీర్తి, బలం, సంపదలు పెరుగుతాయి అని చెప్పి పండితులు.